C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. శ్రీ సాయి మేధలో కన్నుల పండుగ కృష్ణాష్టమి వేడుకలు ఆకట్టుకున్న చిన్నారుల వేషధారణ. శ్రీ సాయి మేధ విద్యాలయంలో కృష్ణాష్టమి వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. కరస్పాండెంట్ పెరుమల్ల వెంకటరెడ్డి శ్రీకృష్ణునికి ప్రత్యేక పూజలు చేశారు. చిన్ని కృష్ణుని ఉయ్యాలలో వేసి ఉపాధ్యాయులు పాటలు పాడుతూ డోలారోహణం చేశారు. విద్యార్థులు శ్రీకృష్ణ గోపికల వేషధారణలో చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు చేశారు. ఉట్టికొట్టే కార్యక్రమంలో వేషధారణ చిన్నారుల ఉత్సాహంగా పాల్గొన్నారు. చిన్నారులు పోటీ పడుతూ పెరుగు ఉట్టిని పగలగొట్టారు. దీంతో పాఠశాల ప్రాంగణం పండుగ వాతావరణంతో నిండిపోయింది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు మంజులారెడ్డి, కల్పన, ప్రిన్సిపల్ సజిత, వైస్ ప్రిన్సిపల్ నవీన్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పొట్టి ఉయ్యాల పట్టి ముద్దల శ్రీకృష్ణ పసిడి ఉయ్యాల, చిట్టి ఉయ్యాల పొట్టి ఉయ్యాల పట్టి ముద్దుల పాప పసిడి ఉయ్యాల, లాలి ఉయ్యాల శ్రీకృష్ణ ఉయ్యాల, ఊగేటి మా శ్రీకృష్ణ టుంగుటుయ్యాల, ఊగేటి మా శ్రీకృష్ణ టుంగుటుయ్యాల, పాల ఉయ్యాల గాలి ఉయ్యాల ఆకాశ వీధిలో.
చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసి నీ ఉయ్యాల, అలర చంచలమైన ఆత్మనందుండని అలవాటు చేసి నీ ఉయ్యాల, పలుమారులు శ్వాస పవనమందుండని భావంబు తెలిపెని ఉయ్యాల, పలుమారులు శ్వాస పవనమందుండని భావంబు తెలిపెని ఉయ్యాల, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల.
ఉయ్యాల. ఉదయాస్త శైలంబులు నరకంబములైన ఉడుమండలము నోచె ఉయ్యాల. అదన ఆకాశ పదమాదదూలంబైన అఖిలంబు నిండెని ఉయ్యాల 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 ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని ఎలవాటు చేసిని ఉయ్యాల.
ఒక చిన్న పిల్లోని తీసుకోండి.
పలుమారులు శ్వాస పవనమందుండని భావంబు తెలిపిని ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల.
ఒక చిన్న పిల్లోని తీసి కూర్చోబెట్టండి.
పదిలముగ వేదములు బంగారు చేతులై పట్టమెడపై కూర్చి ఉయ్యాల.